మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లలాంటి పెద్దల్ని ఉత్సాహపరుస్తూ చదివిన వారికి విన్నవారికి నూతనోత్తేజాన్ని కలగచేస్తున్నటువంటి చిన్న కథలను రోజు విడిచి రోజు మనం వింటున్నాం కదా. అందులో భాగంగా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీ పుత్రుడు అనేటువంటి కథల సంపుటి నుంచి మంచి నిర్ణయం అనే ఒక కథ విందాం. కథ పేరు మంచి నిర్ణయం. కరోనా వైరస్ మహమ్మారి కారణంగా దేశంలోని విద్యా వ్యవస్థ దెబ్బతిని ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు మూతపడ్డాయి. విద్యార్థులను పాఠశాలలకు నిషేధించినందువల్ల ప్రైవేటు పాఠశాలలు ఆదాయం లేక వాటి నిర్వహణ యాజమాన్యాలకు కష్టతరంగా మారింది. కరోనా వైరస్ కారణంగా విద్యార్థులందరికీ ఆన్లైన్ తరగతుల ద్వారా ఇంటి వద్ద నుంచే చదువులు చెప్పాల్సి వస్తోంది. అగ్రహారం వంటి గ్రామ పాఠశాలలకు ఆన్లైన్ తరగతులు లేక పాఠశాల మూతపడింది. దాని నిర్వహణ చూసే వాళ్లే కరువయ్యారు. ప్రధానోపాధ్యాయుడు, మిగతా ఉపాధ్యాయులు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళిపోయేవారు. కరోనాకు ముందు ప్రభుత్వ నిధులతో పాఠశాలకు మంచి నీటి బోరు తవ్వించి, మూత్రశాలలు కట్టించి, ప్రాంగణం చుట్టూ ప్రహారీ గోడ ఏర్పాటు చేశారు. పాఠశాల పని సమయంలో అంగన్వాడీ ఆయా ఉదయాన్నే వచ్చి పరిసరాలు శుభ్రం చేసి పిల్లలకు తాగే మంచినీరు ట్యాంకులో నింపి పెట్టేది. దానికి ఊరు సర్పంచి డబ్బు ముట్ట చెప్పేవాడు. అదే పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న పంతులుగారబ్బాయి రామశాస్త్రి, శెట్టిగారబ్బాయి వెంకట్రావు తెలివైన చురుకైన విద్యార్థులు. పొరుగురు నుంచి అధ్యాపకులు వచ్చేలోపు బడిగంట వాయించి పిల్లలను క్లాసులకు రప్పించేవారు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం వంటి పర్వదినాల్లో జెండా దిమ్మను రంగురంగుల కాగితాలతో అలంకరించేవారు. వారి చురుకుదనం, క్రమశిక్షణకు ప్రధానోపాధ్యాయుడు, మిగతా టీచర్లు మెచ్చుకునేవారు. ఇప్పుడు కరోనా కారణంగా పాఠశాల మూతబడి విద్యార్థులు రావడం లేదు. పాఠశాల ప్రాంగణమంతా ఆకులు, చెత్తా చెదారం పెరిగిపోయింది. మొక్కలకు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. ఊరి ప్రభుత్వ పాఠశాల దుస్థితిని చూసిన రామశాస్త్రి, వెంకట్రావు తలడిల్లిపోయారు. ఇద్దరూ మాట్లాడుకుని రోజు మూతికి మాస్కులు కట్టుకుని పాఠశాల గేటు తెరచి పరిసరాల్లో పడిన ఆకులు, చెత్త తుడిచి మంట పెడుతున్నారు. జెండా దిమ్మను శుభ్రం చేసి పూల మొక్కలకు నీళ్లు పోస్తున్నారు. కరోనా వైరస్ లాక్డౌన్ వల్ల గ్రామాల తనిఖీ సందర్భంగా ఆ ఏరియా పోలీస్ ఇన్స్పెక్టర్ అటుగా వచ్చి లాక్డౌన్ సమయంలో పాఠశాల ఎవరు తెరిచారు అని మోటార్ బైకు దిగి వచ్చి చూస్తే పాఠశాల పరిసరాలు శుభ్రపరచి మొక్కలకు నీళ్లు పోస్తూ నోటికి మాస్కులతో ఉన్న వెంకట్రావు, రామశాస్త్రి కనిపించారు. ఆయన ఆశ్చర్యంగా వారిని పిలిచి ఏం చేస్తున్నారని అడిగారు. కరోనా వల్ల టీచర్లు రాక క్లాసులు జరగడం లేదని, పాఠశాల ప్రాంగణం అపరిశుభ్రంగా మారిందని, కరోనా తగ్గి తిరిగి పాఠశాల తెరిచేంత వరకు మేమే పాఠశాల శుభ్రపరచుకుంటాం అని వినయంగా చెప్పారు. పోలీస్ ఇన్స్పెక్టర్ చదువు పట్ల, పాఠశాల పట్ల వారి యొక్క నిబద్ధతకు మెచ్చుకుని ఊరి సర్పంచ్ గారిని పిలిపించి వారిద్దరినీ ప్రశంసించారు. సమాప్తం. విన్నారు కదా మంచి నిర్ణయం కథ నిజంగా మంచి నిర్ణయం తీసుకున్న మంచి కథ. సహజంగా ఒక పాఠశాలలో చదువుతున్నాము అంటే ఆ ఏం జరిగినా అన్నీ ఆ పాఠశాల వాళ్ళు చూసుకుంటారులే అని గ్రామ ప్రజలు వదిలేస్తారు. ఊళ్ళో పిల్లలు కూడా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళది ఆటలాడుకునే వయసు, పాటలు పాడుకునే వయసు. కరోనా పరిస్థితి వచ్చి పాఠశాల అలా మూతపడిపోయి చెత్తా చెదారాలతో మాసిపోయిన సరస్వతీ నిలయంలా ఉంటే ఆ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి రామశాస్త్రి, వెంకట్రావుల మనసులు ఎంత చక్కగా ఆలోచించాయో చూసారా? నిజమే, ఖాళీగా ఉండే ఇళ్లలో ఏం చేస్తారు? అటువంటి చైతన్యాన్ని కలిగించేటువంటి పనులు చేయడం వల్ల అటు పాఠశాల శుభ్రపడుతుంది, పరిసరాలు కూడా ఎంతో బాగుంటాయి. ఎండిపోయిన మొక్కలకు నీళ్లు పోయడం వల్ల అవి తిరిగి కళకళలాడతాయి. మన పాఠశాల బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన గ్రామం బాగుంటుంది, మనం గ్రామం బాగుంటే దేశమే బాగుంటుంది. పైగా ఆ ఇద్దరు విద్యార్థులు చేస్తున్న కృషి ఏమాత్రం కూడా బీరిపోలేదు. పోలీస్ ఇన్స్పెక్టర్ గారు వారిని గమనించి వారి నిబద్ధతకు మెచ్చుకుని ఊరి పెద్దల చేత ప్రశంసించడం అంటే మాటలు కాదు కదా. అటువంటి స్ఫూర్తినే మనమందరం కూడా పొందాలి అనేటువంటి చక్కని నీతిని అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి మంచి నిర్ణయం అనే ఈ కథ నిజంగా ఆదర్శవంతమైన కథ. మణిమాణిక్యాల్లాంటి ఇంత చక్కని కథలను మనకు అందిస్తున్న తాతయ్య గారికి మనందరి తరపున శుభాభినందనలు తెలుపుతూ మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ కథ మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.